హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా కొన్ని రకాల వంటలని చూపిస్తున్నానండి. ఇవే కాకుండా మన ఛానల్లో మరికొన్ని ఉల్లి వెల్లుల్లి లేని రెసిపీస్ ఉన్నాయి. వాటి యొక్క లింకు ఎండ్ స్క్రీన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. ఈ వీడియోలో పన్నీర్ క్యాప్సికమ్ మసాలా కూర, ఇంకా చనా మసాలా కూర అన్నం, పూరి, చపాతీ, రోటీలోకి నలుచుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. వెలక్కాయతోటి పెరుగు పచ్చడి ఇంకా రోటి పచ్చడిని కూడా ఏ విధంగా తయారు చేయాలో కూడా ఈ వీడియోలో చూద్దాము. మొదటిగా దొండకాయ ధనియాల కారం కూరని తయారు చేయడానికి ధనియాల కారం తయారు చేసుకోవాలి. ఈ ధనియాల కారంతో వంకాయ, బీరకాయతోటి కూడా కూరని తయారు చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని సమానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపంతా సగం పైగా వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో కూడా ఈ ధనియాల కారాన్ని తయారు చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఈ ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ధనియాల కారాన్ని తయారు చేసుకోవాలండి. ఇప్పుడు దొండకాయ ధనియాల కారం తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక 2 ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపు, కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. లేత దొండకాయలు తీసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా దొండకాయల్ని బాగా మగ్గించుకోవాలి. దొండకాయలు ఈ విధంగా సాఫ్ట్గా మగ్గాలండి. ఇప్పుడు ఇందులోకి చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న ధనియాల కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. మనం తీసుకునే దొండకాయల క్వాంటిటీకి తగినట్లుగా కారం అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాల కారం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి నువ్వుల నూనె కానీ లేదంటే పల్లీల నూనె కానీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దొండకాయ ధనియాల కారం అయిన తర్వాత పెసరకట్టుని తయారు చేయడం చూద్దాము. ఈ పెసరకట్టుని తయారు చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి కానీ గిన్నెలోకి కానీ వాటర్ తీసుకొని అందులోకి 2 పులుసు గరిటెలతోటి పెసరపప్పుని తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెసరపప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 నుంచి 5 వరకు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని మెత్తగా మెదిపి పెట్టుకున్న పెసరపప్పు ఇంకా తగినంత నీళ్లు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ పెసరకట్టు ఎంత బాగా మరిగితే రుచి అంత బాగుంటుందండి. ఈ విధంగా జారుగా ఉండాలి. చల్లారితే మరి కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఈ పెసరకట్టు ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకుని కలుపుకుంటే పెసరకట్టు చాలా బాగుంటుందండి. ఇప్పుడు సీజనల్గా దొరికే వెలక్కాయతోటి వెలక్కాయ రోటి పచ్చడి, వెలక్కాయ పెరుగు పచ్చడిని తయారు చేయడం చూద్దాము. ముందుగా వెలక్కాయని పగలగొట్టి లోపల ఉండే గుజ్జుని సెపరేట్ చేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుని వీటిని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా ఇలా సమానంగా వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొదట ఈ పోపుని కచ్చా పచ్చాగా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెలక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. వెలక్కాయ కొద్దిగా వగరుగా, చేదుగా, పుల్లగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కొద్దిగా బెల్లం ముక్కని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. వెలక్కాయ పుల్లగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా చింతపండు వేయనవసరం లేదండి. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని గట్టిగా మిక్సీ చేసుకుంటే అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుందండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఇంగువని వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసిన పోపుని పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకుని నువ్వుల నూనె లేదంటే పల్లీల నూనె వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వెలక్కాయతోటి పెరుగు పచ్చడిని తయారు చేయడం చూద్దాము. కట్ చేసి పెట్టుకున్న వెలక్కాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులోనే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని, అంటే ఈ వెలక్కాయ మిక్సీ చేసుకోవడానికి తగినంత సాల్ట్ని మాత్రమే వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి అరకప్పు పెరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని ఎటువంటి గడ్డలు లేకుండా చిలికి పెట్టుకోవాలి. ఇందులోనే మిక్సీ చేసి పెట్టుకున్న వెలక్కాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చితోటి మిక్సీ చేసి పెరుగు పచ్చడి చేయడం వలన వెలక్కాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగు కమ్మటి పెరుగును తీసుకుంటే వెలక్కాయ పచ్చడి మరింత పులుపు లేకుండా ఉంటుందండి. వెలక్కాయ ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి కమ్మటి పెరుగును తీసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ వెలక్కాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగువను కూడా వేసుకుని 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న వెలక్కాయతోటి 2 రకాల పచ్చళ్ళు తయారయ్యాయి. ఇప్పుడు బీరకాయ నువ్వుల కారం తయారు చేయడానికి ముందుగా నువ్వుల కారం తయారు చేసుకోవాలి. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఎండుమిర్చి, జీలకర్ర, ఒక కప్పు నువ్వులను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో నువ్వులు చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకుని ఈ పోపంతా బాగా వేగిన తర్వాత 2-3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బీరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. అర కేజీ బీరకాయ ముక్కలకి 100 గ్రాముల నువ్వులను వేసుకుని నువ్వుల కారం తయారు చేసుకోవాలండి. ఇంకా కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంకా ఇందులో పచ్చికారం ఏమీ వేయం కాబట్టి ఎండుమిర్చి మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వుల కారం ఇంకా కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఆల్రెడీ నువ్వులని మిక్సీ చేసేటప్పుడు సాల్ట్ వేస్తాం కదండి, కొంచెం అవసరం అవుతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా బీరకాయ నువ్వుల కారం తయారైంది. ఇప్పుడు వంకాయ బఠానీ కూరని తయారు చేయడం కోసం ముందుగా బఠానీలని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బఠానీలకి కొద్దిగా సాల్టు, చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఫ్రోజన్ బఠానీలతోటైనా ఈ కూరని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో వంకాయ ముక్కలు బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న బఠానీలను వేసుకుని మూత పెట్టుకుని ఒక్క నిమిషం మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలి. గ్రేవీ లాగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం, కొద్దిగా కొత్తిమీరని వేసుకుని కలుపుకుంటే చాలా సింపుల్గా వంకాయ బఠానీ కూర రెడీ అవుతుందండి. ఇప్పుడు గోంగూర పచ్చడిని తయారు చేయడం కోసం ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగి ఎటువంటి తడి లేకుండా పలుచటి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడికి నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, 3 టీ స్పూన్ల ధనియాలని వేసుకోవాలి. నేను 2 కట్టలు గోంగూరతోటి మాత్రమే చేస్తున్నానండి. చాలా తక్కువ పచ్చడే అవుతుంది. తక్కువ క్వాంటిటీలో మీకు ఏ విధంగా తయారు చేయాలో చెప్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చడి కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుందండి. ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్లోనే ఆరబెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. తడి లేకుండా చూసుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందండి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే ఇవే కొలతల్ని డబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గోంగూరని ఆయిల్ పైకి వచ్చే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. గోంగూర చాలా త్వరగానే మగ్గిపోతుందండి. అలా అని ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయకూడదు. మరి కొంచెం దగ్గరగా ఉడికిపోవాలండి. అప్పుడైతే పచ్చడి పాడవకుండా ఉంటుంది. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇలా వేగినట్టుగా వచ్చిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిన పోపు దినుసుల్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇలా పోపుని మిక్సీ చేసుకున్న తర్వాత చల్లారిన గోంగూరని కూడా వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ చేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ అవుతుందండి. మీరు ఇందులోనే ధనియాల ప్లేస్లో మీరు నువ్వులతోటి కూడా పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, గోంగూర పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు కాబూలీ శనగలతోటి కూరని చూద్దాము. ఈ కూర పూరి, చపాతీ, అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా కాబూలీ శనగల్ని రాత్రంతా నానబెట్టుకోవాలి.
ఈ శనగల్ని ఒక గిన్నెలోకి తీసుకుని తగినంత వాటర్ వేసుకుని ఒక టీ బ్యాగ్ వేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి కూర. ఇందులోనే కొన్ని మసాలా దినుసులను కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం కప్పులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పుని వేసుకుని వేడి నీళ్లు వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, 4 అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి వేసుకుని ఒక యాలక్కాయ, ఒక లవంగం వేసుకుని కలుపుకోవాలి. టమాటాలు చాలా సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో నానబెట్టుకున్న జీడిపప్పుని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుంటే కాబూలీ శనగల కూరలోకి గ్రేవీ రెడీ అవుతుందండి. ఈ గ్రేవీ తోటి పన్నీర్ కూరను కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా గ్రేవీని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకోవాలి. ఇందులోనే కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగల్ని వేసుకోవాలి. ఇలా మసాలాలు వేసుకుని ఉడికించుకోవడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకున్న తర్వాత చివరిగా ఇందులోకి గరం మసాలా, కొత్తిమీర తరుగు, కొద్దిగా కసూరి మేతి వేసుకుని కలుపుకుంటే కూర చాలా బాగుంటుందండి. పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆనపకాయ కొబ్బరి మసాలా కూరని తయారు చేయడం కోసం ముందుగా ఆనపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మసాలా కోసం మిక్సీ జార్లోకి ఒక అరచిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లం వేసుకుని ఈ విధంగా కొబ్బరిని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలాని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కొబ్బరి మసాలా మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. కూరంతా ఇలా నీరు తగ్గి దగ్గర పడిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను కారం వేసుకోవాలండి. కారం అనేది ఆప్షనల్. ఆల్రెడీ పచ్చిమిర్చి మిక్సీ చేసాం కాబట్టి మీకు ఇష్టమైతే పచ్చికారం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు బంగాళదుంప నిమ్మరసం కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, ఇంగువ వేసుకోవాలి. ఇందులో 2-3 రెమ్మల కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకుని ఉడికించి మెత్తగా మెదిపి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా అక్కడక్కడ బంగాళదుంప ముక్కలు కనిపించే విధంగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత కూరకు తగినంత నిమ్మరసం వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కలుపుకుని తినడానికి పూరి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు బెండకాయ తాలింపు కూరని చూద్దాము. ఈ బెండకాయ తాలింపు కూరని ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులుసు గరిటెతోటి నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపుని సమానంగా వేగేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక పావు స్పూను పసుపు, 2-3 రెమ్మల కరివేపాకు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టినట్లయితే కూర నుంచి జిగురు అనేది వస్తుందండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకుంటే సమానంగా వేగుతాయి. బెండకాయల్ని కట్ చేసేటప్పుడే తడి లేకుండా చూసుకుంటే కూర ఉడికేటప్పుడు జిగురు రాకుండా ఉంటుందండి. ఇలా బెండకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత కూర రుచికి తగినంత కారం, సాల్ట్ వేసుకుని కలుపుకుంటే బెండకాయ తాలింపు రెడీ అవుతుందండి. సాంబారు, పులుసులు, రసం చేసినప్పుడు పక్కన నలుచుకోవడానికి బాగుంటుంది. క్యాబేజీ బఠానీ కూరని తయారు చేయడం కోసం ముందుగా బఠానీలని ముందు రోజు నైటే ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఫ్రోజన్ బఠానీలతోటి కూడా ఈ కూరని తయారు చేసుకోవచ్చండి. క్యాబేజీని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ బఠానీని ఒక బౌల్లోకి తీసుకుని కుక్కర్లోకి పెట్టుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్టు, ఒక అర స్పూను అల్లం తరుగుని వేసుకోవాలి. అల్లం తరుగు వేయడం వలన క్యాబేజీ ఉడికేటప్పుడు వచ్చే వాసన తగ్గుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని పోపు అంతా సమానంగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ బఠానీని వేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వాటర్ అంతా తగ్గి ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకుని కలుపుకోవాలి.
ఈ కూరని ఎక్కువగా పెళ్లి భోజనాల్లో చేస్తూ ఉంటారండి మా సైడు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కూర అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే క్యాబేజీ బఠానీ కూర రెడీ అవుతుందండి. ఇప్పుడు క్యాప్సికమ్ పన్నీర్ కూరని చూద్దాము. ఈ క్యాప్సికమ్ పన్నీర్ కూరని తయారు చేయడం కోసం ముందుగా గ్రేవీని తయారు చేసుకోవాలి. ఇందుకోసం 2 స్పూన్ల నానబెట్టుకున్న జీడిపప్పు, 2 స్పూన్ల పుచ్చగింజలు, 4 నుంచి 5 వరకు ఎండుమిర్చిని వేడి నీళ్లలో నానబెట్టుకోవాలండి. ఒక 4 చిన్న సైజు అల్లం తరుగు, 2 మీడియం సైజు టమాటా తరుగు వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఎండుమిర్చి నానబెట్టుకోవడం వలన కూర రంగు అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్రేవీని తయారు చేసుకోవాలి. ఇదే విధంగా ఇదే గ్రేవీతో మిక్స్డ్ వెజిటబుల్ కూరని కూడా తయారు చేసుకోవచ్చండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో క్యాప్సికమ్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కల్ని పక్కకు తీసుకొని ప్యాన్లోకి కూరకు తగినట్లుగా ఆయిల్ వేసుకుని మసాలా దినుసుల్ని వేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకుని ఇందులోనే రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం అనేది ఆప్షనల్ అండి. ఇందులోనే గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ గ్రేవీని ఆయిల్ పైకి వచ్చే విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ గ్రేవీతోటి మిగిలిన కూరల్ని కూడా అంటే దొండకాయ, వంకాయతోటి కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని గ్రేవీని బాగా కలుపుకుని ఇలా గ్రేవీ అంతా ఉడుకుతూ ఉండగా పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి. పన్నీర్ని వేడి నీళ్ళలో ఒక 10 నిమిషాలు ఉంచితే కూర తినేటప్పుడు పన్నీర్ ముక్కలు గట్టిగా లేకుండా ఉంటాయండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ కూర చపాతీ, రోటీ, మసాలా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన రైస్ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు కూర ఇలా ఉడుకుతూ ఉండగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతిని వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. చామదుంపల వేపుడిని తయారు చేయడం కోసం ముందుగా బౌల్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చామదుంపల్ని వేసుకుని కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత చామదుంపల పైన ఉండే పొట్టు తీసేసుకుని పెద్ద సైజు చామదుంపలు అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేపుడికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చామదుంప ముక్కల్ని వేసుకుని వెంటనే గరిటెతోటి కదపకుండా 1-2 నిమిషాలు అవి వేగుతూ ఉండగా రెండో వైపుకు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా చామదుంపలు మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి వేపుడికి తగినట్లుగా కారం, రుచికి తగినంత సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని 2 స్పూన్ల బియ్యం పిండిని వేసుకుని కలుపుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూను జీలకర్రని వేసుకుని కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా సాంబారు, పులుసులు, రసంలోకి నలుచుకోవడానికి, వేడివేడి అన్నంలోకి నలుచుకుని తినడానికి చామదుంపల వేపుడు రెడీ అవుతుందండి. ఇప్పుడు క్యారెట్ బీన్స్ కొబ్బరి వేపుడుని తయారు చేయడం కోసం ముందుగా ఒక బౌల్ పెట్టుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, ఒక పావు టీ స్పూను సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని ఈ బౌల్ని కుక్కర్లో పెట్టుకుని 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. వాటర్ మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అయితే చాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకోవాలి. ఈ పోపు అంతా సమానంగా వేగిన తర్వాత ఇందులోనే 2-3 రెమ్మల కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు, మీడియం సైజు కొబ్బరిని ఈ విధంగా కొబ్బరి తురుములాగా రెడీ చేసుకోవాలి. ఇలా కొబ్బరి ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న క్యారెట్ బీన్స్ని వేసుకుని ఒకసారి కలుపుకుని రుచికి తగినంత కారం, సాల్టు, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా క్యారెట్ బీన్స్ కొబ్బరి వేపుడు రెడీ అవుతుందండి. ఇందులోనే పలుకులుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు చిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి కూరని తయారు చేయడం కోసం చిక్కుడుకాయల్ని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి పెట్టుకోవడానికి వీలుగా బౌల్లోకి చిక్కుడుకాయ ముక్కలు తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీరని ఈ విధంగా రెడీ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే పసుపు, ఈ కొత్తిమీర కారానికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, చిటికెడు ఇంగువని వేసుకుని పోపు అంతా బాగా వేగిన తర్వాత 2-3 రెమ్మల కరివేపాకుని వేసుకుని కరివేపాకు కూడా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి కారాన్ని వేసుకోవాలి. నేను ఇందులో కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో నీరు తగ్గి కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి.
ఈ విధంగా చిక్కుడుకాయ కూర అంతా బాగా దగ్గరగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు పొట్లకాయ పోపు కూరని తయారు చేయడం చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2-3 స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చి, ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసుకోవాలి. పొట్లకాయని కట్ చేసే ముందే సాల్ట్ తోటి పొట్లకాయని రుద్దినట్లయితే కొద్దిగా పొట్లకాయ నుంచి వచ్చే పసరు అనేది తగ్గుతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ పొట్లకాయ ముక్కలు మెత్తబడే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కారం, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర కలిపిన పొడి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా పొట్లకాయ పోపు కూర రెడీ అయింది. చూసారు కదండి, ఉల్లి వెల్లుల్లి లేకుండా కొన్ని రకాల వంటల్ని ఏ విధంగా తయారు చేసామో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching.